రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల కింద పూర్తి పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపికను చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు గుర్రంపోడ్ ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. గుర్రంపోడు ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లపై సమావేశం నిర్వహించారు. ఎలాంటి వివాదాలకు ఆస్కారం లేకుండా గ్రామసభల ద్వారా అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేయాలని కలెక్టర్ అన్నారు. రైతు భరోసా కింద భూభారతిలోని డేటా మొత్తం మండల స్థాయిలో వ్యవసాయ అధికారి, తహసీల్దారులకు హార్డ్ కాపీ ఇవ్వడం జరిగిందని, అలాగే వ్యవసాయేతర భూములు, పరిశ్రమలు, లేఅవుట్లు, ఇండ్లు తదితర వివరాలన్నీ సంబంధిత శాఖల అధికారుల ద్వారా ముందే సేకరించి ఉంచడం జరిగిందని, అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి వీటిని పరిశీలించి 21 నుండి 24 వరకు నిర్వహించే గ్రామ సభలలో వాటిని చదివి వినిపించి వాటిని తొలగించి అర్హులైన వారి జాబితాను రూపొందించాలని చెప్పారు. అదేవిధంగా రేషన్ కార్డుల జాబితాను గ్రామ సభలలో చదివి వినిపించాలని, ఏవైనా అభ్యంతరాలు ఉంటే 10 రోజుల్లో పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని, అర్హత ఉన్న వారికి 26న రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందని, అలాగే ఇందిరమ్మ ఇండ్ల కింద ప్రాధాన్యతా క్రమంలో గుర్తించిన లబ్ధిదారుల జాబితాను గ్రామసభల్లో ఆమోదించాలని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి 2 విడతల్లో 6,000 చొప్పున 12,000 ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆదేశించడం జరిగిందని, జాబ్ కార్డు కలిగి ఉండి ఎలాంటి భూమి లేని గత సంవత్సరం కనీసం 20 రోజులు ఉపాధి హామీ కింద పనిచేసిన కుటుంబం ఇందుకు అర్హులని తెలిపారు. ఈ 4 పథకాలకు లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి వివాదాలకు అవకాశం ఇవ్వవద్దని పూర్తి పారదర్శకంగా గుర్తించాలని చెప్పారు. చండూరు ఆర్డీఓ శ్రీదేవి, డిఎస్ఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.